ఏం అక్షరము? ఆ. ఆ పక్కల నా ఒత్తి నాకు నా ఒత్తిస్తే అన్న, అన్న. ఇప్పుడు వెన్న.
వెన్న.
నెక్స్ట్ మా కొమ్మిస్తే ము, ము పక్కల నాకు నా ఒత్తి పెడితే ఏమవుతుంది?
జున్ను.
మున్న, మున్న. ఏంటది? మున్న. మున్ను కూడా వస్తుంది మళ్ళీ. ఇది మున్ను. ఇప్పుడు జున్ను. ఇదేంది?
జున్ను.
జున్ను, జున్ను.
జున్ను. పన్ను.
పన్ను. ఏంది?
పన్ను.
పన్ను. సున్నా. ఇదేంది? సున్నా. ఇక్కడ ఆ ఉంది, మూ ఉంది. ఇది పెట్టాలా, ఇది పెట్టాలా? అన్నం కదా, అన్నం. ఇదేంది? అన్నం. స నా ని సన్నని, సన్నని. పున్నమి. ఇదేంది? పున్నమి. వెన్నెల, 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 వెన్నెల. నేకి నేతమియాల, ఇది లేదు, వెన్నెల. ఓకేనా?
నన్నైతే దొబ్బుతున్నా.